రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు Ramu. Welcome to Ramu farming centre. ఇవాళ మన వీడియో వచ్చేసి పత్తిలో గడ్డి మందు గురించి అయితే రైతులకి చెబుదామని వీడియో తీయటం జరుగుతుంది. ఆ గడ్డి మందు గురించి ఇప్పుడు చూద్దాం. అలాగే అది ఓన్లీ గడ్డి జాతికి సంబంధించిన మందేనండి, మన ఆకు జాతికి సంబంధించిన మందు అయితే కాదండి. మనం ఈ మందు గురించి చెప్పడానికి గల కారణం వచ్చేసి ఇది కొద్దో గొప్ప తుంగ మీద అయితే పనిచేయగల మందండి. దాదాపు ఇది తుంగనైతే ఎర్రబట్టం జరుగుతుంది, ఎదగనీయకుండా ఆపగలుగుతుంది. అందుకోసమే ఈ మందు గురించి అయితే రైతులకి చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు చూద్దాం ఆ మందు. ఆ మందు వచ్చేసి Mahindra వాళ్ళదండి. మందు పేరు వచ్చేసి FLATTER. దీంట్లో ఉన్న టెక్నికల్ మనం చూసుకున్నట్లయితే Haloxyfop R Methyl ten percent ten point five percent W W E C రూపంలో ఉంటుంది ఈ మందు. ఈ మందు వచ్చి పత్తిశాలలో వచ్చేసి గడ్డి జాతికి సంబంధించిందండి. ఇది వరిపిల్ల గడ్డి, అలాగే మా ఏరియాలో చింతలకాడ అంటారండి. అలాంటి గడ్డి, ఆకు జాతికి సంబంధించిన ఏ గడ్డి మీదైనా ఇది మనకి ప్రభావం చూపగలుగుతుంది. అలాగే ఇది తుంగ కూడా ఎర్రబట్టం జరిగి తుంగని ఎదగనీయకుండా చేయగల మందండి ఇది. ఇది మనం ఎకరానికి వచ్చేసరికి హాఫ్ లీటర్ అయితే వాడుకోవాలండి. ఓకే అండి. ఈ వీడియో గిట్ట నచ్చినట్టయితే మిగతా రైతులకైతే ఈ వీడియోని షేర్ చేయండి అండి. ఓకే.